కథావాణికి స్వాగతం. కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోతూ రెండు వేల ఇరవై ఐదు తెర మీదికి వస్తున్న ఈ సందర్భంలో కాలాన్ని విశ్లేషిస్తూ ఓపెన్ హార్ట్తో కాలగమనం జీవనగమనం పేరిట కొంతసేపు మాట్లాడుకుందాం. నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈ టాపిక్ పేరు కాలగమనం జీవనగమనం. కాలం ఎంత వేగంగా పరుగులు తీస్తోంది! చూస్తూ చూస్తుండగానే ఈరోజు నిన్నలో కలిసిపోతోంది. రేపు అన్నది నేడులోకి చకచకా నడిచి వచ్చేస్తోంది. తెల్లవారా పొద్దుగూక, మళ్ళీ తెల్లవారా మళ్ళీ పొద్దుగూక, ఇదే రోజులు గడిచిపోవటం అంటే. కాలంతో పరుగు పందెం వేసుకున్నట్టు ఈ వయసు ఒకటి. చూస్తూ చూస్తుండగానే పిల్లలు పెద్దవాళ్ళవుతున్నారు. యవ్వనంలోకి వచ్చి ఆ తర్వాత పెళ్ళిడుకు వచ్చి పిల్లల్ని కనేసి అలా అలా పెద్దవాళ్ళైపోతున్నారు. నిన్న మొన్నటిదాకా మన ఇంటి పెద్దగా వాలు కుర్చీలో కూర్చుని మనకు సలహాలు ఇచ్చి అలా చేసుకోండి, ఇలా ఉండండి అని నాలుగు మంచి మాటలు చెప్పి మనకు వెన్నుదన్నుగా ఒకసారి, మార్గదర్శకులుగా మరొకసారి నడిచి కొండంత అండగా నిలిచిన ఆ తరం పెద్దలు చూస్తూ చూస్తుండగానే మాయమైపోయి వాళ్లతో గడిపిన జీవితాలను ఓ కలగా, ఓ తీపి జ్ఞాపకంగా మనకు వదిలేసి మటుమాయమైపోతున్నారు. వాళ్ళ జీవిత చరిత్రలు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. కొంతకాలం మన మనసుల్లో మెదిలే వాళ్ళు కొన్నాళ్లకు కాలమహిమతో మర్చిపోయేలా చేసి ఆ తర్వాత వంశవృక్షాన్ని ఎక్కేసి ఏ కొమ్మనో పట్టుకొని వేళ్లాడుతున్నారు. ఇదంతా చూస్తుంటే కాలం ఎంత విచిత్రమైంది అని అనిపించటం లేదు. మొన్నీ మధ్యనే వెళ్ళిపోయినట్టు అనిపిస్తోంది రెండు వేల పద్నాలుగు. అప్పుడే దశాబ్దం అయిందంటూ రెండు వేల ఇరవై నాలుగు కూడా నిన్నటితో వెళ్ళిపోయింది. శతాబ్దాల గురించి చరిత్ర చెబుతుంటే వినటమే గాని దశాబ్దాలు పరిగెత్తటాన్ని మాత్రం మన కళ్లతో మనం చూస్తున్నాం. పోయేవాళ్ళు పోతున్నారు, కొత్తగా ఈ లోకంలోకి వచ్చేవాళ్ళు వస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మరి ప్లాట్ఫామ్ బతుకులైపోయాయి మనవి అని అనిపించటం లేదు. రైలు ప్రయాణం లాంటిది ఈ జీవితం. హడావుడిగా ఎక్కేస్తాం, అంతే హడావుడిగా దిగేస్తాం. ట్రైన్ ఎక్కడ కదిలిపోతుందో అన్నట్టు మనకు అన్నిటికీ తొందరే. కాలం అనే రైలు ఎప్పుడూ ముందుకే పోతుంది. ఎవరి స్టేషన్ వచ్చినప్పుడు వాళ్ళు దిగిపోవాలి, ఎక్కే వాళ్లకు చోటిస్తూ.
కాలం అనగానే, అందులోనూ పాత సంవత్సరానికి కాలం చెల్లి కొత్త సంవత్సరం వచ్చింది అనగానే ఎంత వద్దనుకున్నా అదేంటో నాబోటి వాళ్లకు వేదాంతపు ఆలోచనలు వచ్చేస్తాయి. కానీ బయట చూస్తేనేమో బోలెడు హడావుడి, ఆర్భాటం, సంబరాలు, సందడి. న్యూ ఇయర్స్ ఈవ్ సంబరాలంటూ బార్లు, పబ్బులు, క్లబ్బులు, హోటళ్ళు కిటకిటలాడిపోతుంటాయి. ముందుగానే బుక్ చేసుకోవాలట పెద్ద పెద్ద హోటళ్లలో అయితే. తీరా వెళ్తే అక్కడ ఏముంటుందయ్యా అంటే తాగుళ్ళు, తందానలు, వెలుగుతూ ఆరిపోతూ మళ్ళీ వెలుగుతూ మళ్ళీ ఆరిపోతుండే రంగురంగుల లైట్ల ఫ్లోర్ మీద మగ ఆడ కలిసి డ్యాన్సులు, ఈలలు, కేకలు, చిందులాటలు, టాప్ ఎగిరిపోయేలా, గుండెలదిరిపోయేలా డీజీ సౌండ్లు, మందుకంపు, నీచుకంపు, మహదానందం వేలుపోసి టిక్కెట్లు కొనుక్కునే బడాబాబులకు, వారి పుత్ర పుత్రిక రత్నాలకు కూడా. అది చాలదన్నట్టు ఇన్ని గుడ్డపేలికలను మొలకు చుట్టుకొని ఒకరో ఇద్దరో సెక్సీ భామలు బంగారు పంజరం లాంటి డైస్ మీద కులుకులు, తళుకులు, మత్తుచూపులు, పెదవి విరుపులతో మగవాళ్ల గుండెల్ని చిత్తు చేయటానికి తైతక్కలాటలు ఆడతారు. ఆడదాన్ని ఆటబొమ్మను చేసి సెక్సీ బాంబును చేసి డబ్బులు దండుకునే హోటల్ యాజమాన్యానికి, ఈవెంట్ ఆర్గనైజర్స్కి బోలెడు డబ్బులు ఆ ఒక్క రాత్రికి. ఆ అమ్మాయిలకు బాగానే ముడతాయేమో, అందుకే వందల మంది ముందు స్కిన్ షో చేయటానికి సిద్ధమై వస్తారు, వ్యక్తిత్వపు విలువలను పక్కన పడేసి వలువలు ఇప్పేస్తూ. అప్పుడెప్పుడో వచ్చి సంవత్సరం పాటుగా మనతో ఉంటూ ఆ రోజు వెళ్ళిపోతున్న పాత సంవత్సరం ఏం ఉద్ధరించిందని, కొత్త సంవత్సరం వచ్చి ఏదో పొడి చేస్తుందని ఇలాంటి సంబరాలు చేసుకోవటానికి అన్న స్పృహ ఒక్కళ్ళకి ఉండదు. పెరుగుతుంది వయసని అనుకుంటాము, కానీ తరుగుతుంది ఆయువని తెలుసుకోము అన్నాడు నాలాంటి వేదాంతే ఒకడు ఒక సినిమా పాటలో. బహుశా బర్త్డే పార్టీ జరుపుకుంటున్న ఒక చాల్తీని ఉద్దేశించి అనుకుంటా. ఈ మాటలు వయసుకే కాదు కాలానికి వర్తిస్తాయి. సంవత్సరాలు గడుస్తున్నందుకు సెలబ్రేట్ చేసుకుంటున్న మనం కాలం మంచులా కరిగిపోతున్న విషయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఆలోచించాల్సి ఉంటుంది. సెలబ్రేషన్ అనేది ఈ రోజుల్లో ఒక ఆకర్షణీయమైన పదం అయిపోయింది. కుర్రకారుకైతే మరీను. సూటు బూటు వేసుకొని దర్జాగా హీరో పోజ్తో న్యూ ఇయర్ సెలబ్రేషన్కి వేల రూపాయల టికెట్లు కొనుక్కొని వచ్చిన పెద్ద మనిషి మందెక్కువై సోలుతూ తూలుతూ పడుతూ లేస్తూ ఇంటికి రిటర్న్ అవుతున్న దృశ్యం అతగాడికి ఎలాంటి ఫీలింగ్ను ఇస్తుందో చెప్పే సోయిలో అతను ఉండడు గాని తాగని వాళ్లకు మాత్రం వాంతి వచ్చేటంత అసహ్యంగా ఉంటుంది.
వెళ్ళిపోతున్న సంవత్సరం అయినా రాబోయే సంవత్సరం అయినా కొంత సుఖం, కొంత కష్టం, కొంత ఆనందం, కొంత దుఃఖం అన్నట్టే ఉంటుంది. కానీ ప్రతిరోజు సంవత్సరం అంతా జాలీ జాలీగానే ఏమీ గడిచిపోదు. న్యూ ఇయర్స్ ఈవ్ రోజు ఆ సంవత్సరపు చేదు జ్ఞాపకాల తలపులతో కుమిలిపోయే హృదయాలు ఎన్నో, సంతోషాలను తలుచుకొని మధుర జ్ఞాపకాలతో పొంగిపోయే హృదయాలు మరెన్నో అన్నది లెక్కకందని విషయం. కాలం ఆనందాలని మోసుకొస్తుంది, విషాదాలను మిగిల్చి వెళ్తుంది. అన్ని రోజులు ఒకేలా ఉండవు అన్న ఈ కాలజ్ఞానం ఉన్నవాళ్ళు గడిచిన కాలంలోని సంఘటనల ఘటనలలో నుంచి జీవితానుభవాలను నేర్చుకుంటారు. దాన్ని బేస్ చేసుకుని కొత్త సంవత్సరానికి ప్రణాళికను సిద్ధం చేసుకుంటారు. నాలో ఈ అవలక్షణం ఉంది, నాలో ఈ లోపం ఉంది, ఇక నుంచి నేను దాన్ని తగ్గించుకొని లేదా తొలగించుకొని కొత్తగా జీవించాలి. నా వల్ల ఎవరికీ ఏ కష్టం కలగకూడదు, అందరూ సుఖంగా సంతోషంగా ఉండేలా నా వంతు ప్రయత్నం నేను చేయాలి అని కొత్త సంవత్సరం రోజు నిర్ణయాలు తీసుకునేవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? అర్ధరాత్రి దాకా ఎంజాయ్ చేసి మళ్ళీ మర్నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు పక్క మీద నుంచి లేచి క్లబ్లో కలవగా మిగిలిన ఫ్రెండ్స్కు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి గ్రీటింగ్ కార్డ్ ఇచ్చేసి దాన్ని సెలబ్రేషన్ అనుకుంటే దాన్ని ఏమనాలంటే విదేశీ సంస్కృతి బాగా తలకెక్కి కన్ను మిన్ను కానకుండా ప్రవర్తించటం అనాలి. మనకు సూర్యోదయంతో రోజు ప్రారంభమవుతుంది, అది మన లెక్క. ఆ రోజంతా ఆనందంగా గడపాలని కోరుకునే వాళ్ళు ప్రతిరోజు ప్రత్యక్ష నారాయణుడైన సూర్యునికి ముందు నమస్కారం చేయాలి. ఆ తర్వాత బంధుమిత్రులకు శుభోదయం చెప్పాలి. ఇప్పటి కుర్రకారు విషయంలో కాలవైపరీత్యం ఏమిటంటే వాళ్లకు ఫ్రెండ్స్ తప్ప ఇంట్లో తల్లిదండ్రులు, తోబుట్టువులు, బామ్మ తాతలు, అమ్మమ్మలు వీళ్ళెవ్వరూ కనపడటం లేదు. వాళ్లకు ఫీలింగ్స్ అనేవి ఉంటాయని, తమ నుంచి ప్రేమను ఇష్టాన్ని వాళ్ళు ఆశిస్తారని ఆలోచించరు వాళ్ళు. ఎక్కడెక్కడి ఫ్రెండ్స్కో ఫోన్లు చేసి కలిసి హ్యాపీ న్యూ ఇయర్లు చెప్తారు కానీ ఇంట్లో ఎదురుగా కళ్ళకి కనిపించే అమ్మా నాన్నలకు మాత్రం చెప్పరు. ఎంజాయ్మెంట్ అంటే, సెలబ్రేషన్ అంటే వాళ్ళ దృష్టిలో ఫ్రెండ్సే. ఫ్రెండ్స్ కూడా అవసరమే, మన జీవితాల్లో వాళ్ళ రోల్ కూడా ఎక్కువే. కానీ అంత మాత్రాన వాళ్లే ప్రపంచం అనుకొని రక్త సంబంధాలను నిర్లక్ష్యం చేయకూడదు కదా. బర్త్డేలు వచ్చినా అంతే, రిసార్ట్లో రూములు బుక్ చేసుకోవటం, హోటళ్లలో లంచ్లో డిన్నర్లో అరేంజ్ చేసుకోవటం వంటివన్నీ ఫ్రెండ్స్తోనే.
పుట్టినరోజున కూడా కన్నవాళ్లు గుర్తుకురారు. ఇక పాదాభివందనాల కాలం అయితే ఎప్పుడో కనుమరుగైపోయింది. ఇది హగ్గుల కాలం. ముక్కు ముఖం తెలియని వాళ్ళని సైతం అక్కున చేర్చుకోవటం ఇప్పుడు మోడర్న్ కల్చర్ అయిపోయింది. స్పర్శ సిద్ధాంతం అటకెక్కేసి చాలా కాలమైంది. అలాంటివన్నీ ఇప్పుడు చెప్పేవాళ్ళు లేరు, చెప్పినా వినేవాళ్ళు లేరు. హగ్గులకు తోడు బుగ్గా బుగ్గా ఆనించే స్పర్శ సిద్ధాంతాలు, ఇంకా అడ్వాన్స్డ్ వాళ్ళైతే మూతి ముద్దులు అల్ట్రా మోడర్న్ కల్చర్ అయిపోయింది ఇప్పుడు. కాలాన్ని మనం మంచి స్నేహితునిగా భావించటం, గురువుగా గౌరవించటం చేయగలిగితే కాలం మనతో చెలిమి చేస్తుంది, గురువుగా జ్ఞానాన్ని బోధిస్తుంది. ఇంకా జీవన సారాంశాన్ని, వేదాంతాన్ని, జీవితపు విలువలను, నైతిక సిద్ధాంతాలను ఇలా ఎన్నింటినో నేర్పిస్తుంది. కాలం అందించే మధురానుభూతులు జీవితాన్ని ఎంత ఆనందభరితం చేస్తాయో, కాలం కొట్టే దెబ్బలు అన్నీ జీవిత పాఠాలను మనకు నేర్పిస్తాయి. రెండూ అవసరమే. మనం మొదటిదే కావాలని ఎంత కోరుకున్నా అదొక్కటే మాత్రం ఏమీ లభించదు. కాలం చాలా విలువైనది. గడిచిన నిమిషం మళ్ళీ తిరిగి రాదు. కాలచక్రాన్ని ముందుకు నడవటమే తప్ప రివర్స్లో వెనక్కు రావటం తెలియదు. కనుక ప్రతి నిమిషాన్ని మనం సొంతం చేసుకొని దాన్ని ఆస్వాదించగలగాలి. కాలాన్ని వృధా చేస్తే జీవితాన్ని వృధా చేసినట్టే లెక్క. కాలం ఎలా తిరిగి వెనక్కి రాదో మన జీవితంలోని దశలు కూడా అలాగే వెనక్కు తిరిగి రావు. ఇలా ఆలోచిస్తుంటే బాల్యాన్ని ఈ రోజుల్లో ఎంతమంది పిల్లలు ఆనందమయం చేసుకోగలుగుతున్నారు, అందుకు ఎంతమంది తల్లిదండ్రులు అవకాశం ఇస్తున్నారు అన్నది మన ముందు వచ్చి నిల్చునే పెద్ద ప్రశ్న. యవ్వనం కూడా అంతే. అనుభూతి, ఆస్వాదన, మధురోహలు, సున్నిత భావాలు అన్న మాటలకు ఈ కాలం యువతీ యువకులకు అర్థాలు తెలియవు. అదేదో పుస్తక భాష, మాకు మామూలు తెలుగే రాదు, ఇక బుకిష్ లాంగ్వేజ్ ఏమొస్తుంది అంటున్నారు. Yeah, hi, sure, okay, see you ఇప్పటి యంగ్స్టర్స్ నోట నిమిషానికి నాలుగు సార్లు వినిపించే మాటలు. కొత్త సంవత్సరం ప్రారంభం రోజు బంధువులను, దూరంగా ఉన్న కుటుంబ సభ్యులను కలుద్దామన్న ఆలోచన ఈ తరం వాళ్లకు ఉండటం లేదు. గుడికి వెళ్ళటం, దేవుణ్ణి ప్రార్థించటం, కొన్ని లక్ష్యాలు, ఆశయాలు ఆ సంవత్సరంలో నెరవేర్చాల్సినవి ఏర్పరచుకోవటం అన్న ఆలోచనే పిల్లల్లో, యువతలో కానరావటం లేదు. గతం గతః అనుకొని గడిచిన కాలంలో చేసిన తప్పులను, పొరపాట్లను పునః పరిశీలించుకొని మళ్ళీ అలా చెయ్యకూడదు అన్న నిర్ణయాలు తీసుకోవాలన్న జ్ఞానం పిల్లల్లో కలగటం లేదు. ఎంజాయ్మెంట్ అన్న పదానికి అసలు అర్థం ఏమిటో, దేన్ని ఎంజాయ్మెంట్ అంటారో అన్న విశ్లేషణ జ్ఞానం కోసం ప్రయత్నించటం లేదు పిల్లలు.
అందరూ అలాగే ఉన్నారని నేనేమీ బల్లగుద్ది చెప్పటం లేదు, కానీ ఎక్కువ శాతం అలాగే ఉన్నారన్నది కళ్లకు కనిపిస్తున్న, చెవులకు వినిపిస్తున్న సత్యం గనక ఇంతగా చెప్పాల్సి వస్తోంది. నేనేదో చెప్పినంత మాత్రాన బ్రహ్మాండం బద్దలై ఏదో అద్భుతం జరుగుతుందని కాదు, కానీ లోకం పోకడను ఓ అంటువ్యాధిలా పాకిపోతున్న ఈ మోడ్రన్ కల్చర్ని రూపుమాపటం అంత తేలికగా జరిగే పని కాదు. కానీ ఏదో చెప్పాలని అనిపించి మీతో షేర్ చేసుకోవటం. ఏ ఒక్క ఆలోచన బీజమైనా ఏ ఒక్కరి మనసులోనైనా పడుతుందేమోనని ఓ చిన్ని ఆశ. దానికన్నా ముందు భావాలను షేర్ చేసుకుంటే మనసు తేలిక పడుతుందన్న ఓ ప్రయత్నం అంతే. అర్థం చేసుకుంటారుగా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ పిల్లలకు వాళ్ళకు అర్థమయ్యే భాషలో హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ ఇక సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.